ఎల్లుండి జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీరియల్ నెంబర్ 1 శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దానిలో భాగంగానే నిన్న కోదాడలో ఓటర్ల సమావేశం, ఈరోజు నల్గొండలో కూడా ఓటర్ మహాశయులందరూ కూడా ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతూ రిక్వెస్ట్ చేయడానికి నల్గొండ రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎక్కడ ఏ వ్యక్తి ఏ ఓటర్ని కదిలించినా కూడా మేము ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారికే మా మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తాం, తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి ఒక మంచి స్పందన వస్తున్నది. brs పార్టీ మీద వ్యతిరేకతతోని ఈ telangana రాష్ట్రంలో congress పార్టీ ఓటేసిన ప్రజలు. కానీ అతి తక్కువ సమయంలో రెట్టింపు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న పార్టీ congress పార్టీ. 6 గ్యారెంటీల పేరుతోని congress పార్టీ మోసం చేసిన విధానాలు చూసిన తర్వాత మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇవాళ ప్రజలందరూ కూడా మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే విధంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే వాతావరణము ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో congress పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కొట్లాడడమే పని, ఇక జైల్లో పోవడమేమో పని, కేసులు భరించడమేమో పని. ఇలా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి పార్టీ brs పార్టీ అయితే, అదే పందాన్ని కొనసాగిస్తున్న పార్టీ congress పార్టీ. తరుగు తాలు తేమ లేకుండా కొంటున్నారు, పండించిన ప్రతి గింజ కొంటున్నారు. ఎక్కడైనా ఏ సెంటర్లోనైనా కనీసం కిలో కటింగ్ లేకుండా కొన్న పాపాన పోలే congress పార్టీ. 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నారు. ఏ ఒక్క రైతు అకౌంట్లో 500 రూపాయల బోనస్ వల్లే. సివిల్ సప్లై శాఖ ఇది brs ప్రభుత్వం నుంచి నేటి congress పార్టీ ప్రభుత్వం వరకు కూడా అవినీతి ఆరోపణలకు అక్రమాలకు అడ్డాగా ఇవాళ పౌర సరఫరాల శాఖ మారింది. కాళేశ్వరం తర్వాత అతి పెద్ద స్కామ్ జరిగిందంటే ఈ డిపార్ట్మెంట్లోనే. గతం నుంచి కూడా ఈ డిపార్ట్మెంట్లో అతి పెద్ద స్కామ్ జరిగింది.
ఇలా ప్రొక్యూర్మెంట్ విషయంలో కూడా అసలు ఈ శాఖ నష్టాలు ఎందుకుందో ఇప్పటికీ అర్థం కాదు. సివిల్ సప్లై చేయాల్సిన బాధ్యత ఏంది? రైతుల దగ్గర పంట కొని ఎఫ్సిఐకి అప్పయ్యాలి, మధ్యవర్తితో మాత్రం వహించాలి. రైతుల దగ్గర తీసుకొని ఎఫ్సిఐకి అప్పచెప్పాలి. మరి నష్టాలు ఎందుకు ఉంటుంది శాఖ? దాదాపు నాకు తెలిసి 50,000 కోట్ల రూపాయలు అప్పులు ఉన్నది వాళ్ళ సివిల్ సప్లై శాఖ. 10,000 11,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉంది. నష్టాలు ఎందుకు ఉంటుంది వాళ్ళ? నష్టాల్లో ఉండడానికి కారణం ఏంది? ఇది గతంలో brs పార్టీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా స్కామ్ జరిగిందో సేమ్ అదే పందాను congress పార్టీలో కొంతమంది నాయకులు ప్రోత్సహిస్తున్నారు. రైస్ మిల్లర్తో కుమ్మక్కయ్యారు. congress పార్టీ అధికారం రాకు వచ్చినా ఏమన్నారు? ఇప్పుడు సంగతి చూస్తాం, అక్రమాలకు పాల్పడ్డ రైస్ మిల్ అందరూ లోపడేస్తాం, బ్లాక్ లిస్ట్లో పెడతాం, సీజ్ చేస్తాం, అన్నీ ఓపెన్ చేశారు. సీజ్ చేస్తారు, అన్నీ ఓపెన్ చేశారు. రైస్ మిల్లర్స్ వ్యవస్థనే తప్పు పడతలే నేను. మొత్తం రైస్ మిల్లర్స్ అందరూ కూడా అక్రమాలు పాల్పడిన అంటలేను, కానీ తప్పులు చేసిన వాళ్ళ వల్ల ఈ వ్యవస్థనే మొత్తం అబాస్ పాలైపోయింది. ఎక్క ఏ విధంగా కేసీఆర్ కుటుంబం అక్రమాలు పాల్పడి వేల కోట్లు సంపాదించిందో, congress పార్టీ నాయకులు వేల కోట్లు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు పైసలు. వాళ్ళు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. కాళేశ్వరం స్కామ్ తర్వాత అతిపెద్ద స్కామ్ ఇదే. పేపర్లలో కథనాలు వస్తాయి, టీవీలలో స్టోరీస్ వస్తాయి, ఓ విచారణ అంటారు, ఈ రైస్ మిల్ సీజ్ చేస్తామంటారు. ఏం లేదు, కొండ తవ్వి ఎలికని కూడా పట్టారు వీళ్ళు. ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? మీరు అరెస్టులు చేస్తున్నారు, మీకు అడ్డెవరు వచ్చారు? అలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద నాకైతే నమ్మకం ఉంది. కత్తి తీస్తలేడు, కత్తికి బయట తీయలే అన్న మా అన్న. కత్తి తీస్తే యుద్ధం స్టార్ట్ చేస్తే తొందర తీయ అన్న, కత్తి తీయే. కత్తి తీసి తింపుడు స్టార్ట్ అయ్యి, తింపుడు అంటే పట్టే దింపకి ఇక గట్టే దింపుడు స్టార్ట్ అయ్యి దీనిలో కుంభకోణాలు బయటికి వస్తాయి, మంచి పేరు వస్తుంది నీకు. కానీ వమ్ము చేసుకునే ప్రయత్నం దయచేసి చేయకన్నా. ఏ నాయకునికి ఈ రైస్ మిల్లర్ నుంచి ఎంత వాటా ముట్టింది, ఎవరెవరు పైసలు చంపారు వాళ్ళ దగ్గర, అది తప్పే, అది కూడా పెద్ద స్కామే, జరపాలి. మరి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నాయకులు చంపిర్రా పైసలు, రైస్ మిల్లర్ నుంచి వసూలు చేసిర్రా? దీని మొత్తం మీద ఈ సివిల్ సప్లై శాఖ ఎక్కడైతే నష్టాలు ఉందో ఎందుకు నష్టాలు ఉంది, దీని వెనుక తతంగం ఏంది, ఎవరు తప్పున్నది, ఎన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయో, దీని మీద రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు సిట్టింగ్ చేసుకొని విచారణ జరపాలి. ఎందుకంటే నల్గొండకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇక ధాన్య భండాగారం ఇది నల్గొండ జిల్లా, వ్యవసాయానికి పెద్దపీట ఇక్కడ. కానీ దురదృష్టవశాత్తు ఎడారిగా మారింది. కృష్ణా జలాల విషయంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది. కేసీఆర్ అనే మూర్ఖుడు ఏ విధంగా అన్యాయం చేసాడో మనకు తెలుసు. 575 టీఎంసీలు రావాలనుకున్నటువంటి నీటి వాటాలో 299 టీఎంసీలకే చంద్రబాబు నాయుడు గారితో కుమ్మక్కై, ఆ రాష్ట్ర ప్రభుత్వంతో కుమ్మక్కై.